జై శ్రీమన్నారాయణ. హనుమత్స్వామి చూడవలసింది సీతమ్మని. ఆవిడ అనుగ్రహం లేకపోతే దర్శనం అవుతుందా? మన శక్తితోటి, మన తెలివితేటలతోటి మనల్ని చూచి కాదు భగవానుడు వరములనిచ్చేది. ఆయనకి అనుగ్రహం వస్తే ఇవ్వాలి, కానీ మనం ఎంత ప్రయత్నం చేస్తే భగవానుని పొందగలం? మన ప్రయత్నంతో భగవానుణ్ణి పొందాలని చేస్తే భగవంతుడు అపరిమితమైన అపరిచ్ఛిన్నమైన ఆనందరూపం కనుక ఇంత అని చెప్పనలవి కానంత, ఇంత అని కొలవడానికి వీలు లేనంత ఆనందాన్ని పొందటానికి ఎంత మంచి పని చేస్తే భగవంతుణ్ణి పొందగలం? మనం కనుక పొందే ఫలం అంతం లేని ఆనందం కనుక మనం చేసే సాధనం కూడా అంతం లేనిదై ఉండాలి. సుశీలారాణి రామానుజదాస్.